మా ఆదిత్య శర్మ చెప్పాడు, వీటి పేరు సీగల్స్, అలాగే ఫ్రై లవర్స్ అంట. ఫ్రెంచ్ ఫ్రైలు అంటే వీటికి చాలా ఇష్టం. ఆ? ఇది పావురానికి అక్కలా ఉంది. ఆ? వీళ్ళు తినరు కాబట్టి బతికున్నాయేమో, లేకపోతే ఈ బడి పొట్టలోకి వెళ్ళిపోతాయి. ఎక్కడైనా చూడండి, అసలు అసలు ఎంత ఉంది కదా మెల్బోర్న్, ఆ రెండు పక్షులు తప్ప ఏమైనా కనపడ్డాయి చెప్పండి? చెప్పండి. అగో అంతే, ఆ రెండో మూడో ఉంటాయి అంతే, మిగిలినవన్నీ అసలు ఎక్కడికి వెళ్తాయో తెలదు. ఎంత పెద్ద నగరం కదా, ఆ? ఎన్ని పక్షులు ఉండాలి? పక్షులు ఉండవు. చెట్లు చూడండి ఇలా ఎండిపోయి ఉంటాయి, బిల్డింగ్ చూడండి అలా ఆకాశాన్ని అంటుకుంటుంది. కానీ ఇక్కడ ఉన్నది ఏంటంటే మీరు గా బాగా గమనించండి, people are calm, travel in tram, chanting Ram,
okay. ఏది ఏది లేదు, సేవ్ సేవ్ చేయట్లేదు.
ప్రశాంతం అన్నమాట.
ఇది మాత్రం మీకే పంపిస్తాను, ఇది మాత్రం మీకే పంపిస్తాను.
సో జనం ఉన్నారు లోన, బయట వస్తుంది వాన.
అయితే మీరు దాని మీద ఆ క్యాప్షన్ పెడితే తొందరగా రీచ్ అవుతుంది అన్న.
ప్రశాంతంగా we are moving.
అది పెట్టాలి, ఆగాలి మనం. అటు అటు వెళ్ళు.
ఎటు వెళ్ళాలి మనం? లెఫ్టా? ఆ సైడా? నువ్వు చెప్పినప్పుడు నువ్వు నువ్వు చెప్పినప్పుడు వెళ్దాం.
నేను మళ్ళీ చేస్తాను. పంపిస్తాను.